నరుల చెడుతనము భూమి మీద గొప్పదన్నాడు. వీళ్ళు ఎందుకు చెడిపోయారు అంటే చెడిపోవడానికి కారణం చెప్తున్నాడు చూడండి. వీళ్ళు ఎందుకు చెడిపోయారు అంటే వీళ్ళు చెడిపోవడానికి కారణం వారి హృదయములలోని ఊహ అంతా ఎల్లప్పుడూ చెడ్డది. అంటే మనిషి ఎక్కడ చెడిపోతాడు? ఎక్కడ చెడిపోతాడు చెప్పండి? ఊహలలో, ఆలోచనలలో. ఏ మనిషి అయినా తప్పు జరిగేది, తప్పు చేసేది మొదట ఊహ. ఈరోజు సమాజంలో ప్రతి మనిషి ముందు చెడిపోయేది ఎక్కడో తెలుసా? ఊహ, తలంపు.
మోహపు చూపే పాపము, హృదయములో జరిగెను ఘోరము, మనుషులు చేసే నేరము, లోకానికి తెలియని స్థానము. మోహపు చూపే పాపము, హృదయములో జరిగెను ఘోరము, మనుషులు చేసే నేరము, లోకానికి తెలియని స్థానము. కామ క్రోధ మద మత్సర్యాలను ముందు జరిపేది హృదయము. ఈ హృదయములోనే జరుగుతోంది నే చేసే ప్రతి నేరము. నేరం జరిగిందప్పుడే, ఈ లోకం చూసిందిక్కడే, చట్టం చూసిందిప్పుడే, ఆ నేరం ఆపాలక్కడే.